రిజర్వేషన్లు ఏది కూడా అమలు చేయలేదు. మళ్ళీ బీసీలని మోసం చేస్తూ ఈరోజు మళ్ళీ కాలయాపన చేస్తూ బీసీలని తడిబట్టతోని గొంతు కోస్తూ ఈరోజు మళ్ళీ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లకు ముందుకెళ్తా ఉంది. ఇప్పుడు అంత తొందర ఏమొచ్చింది ముఖ్యమంత్రి గారు? ఒక్కసారి మీరు ఆలోచించండి. బీసీలు ఈరోజు 60% ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. ఎంతమంది ఎన్ని అరగోసపడుతున్నారు, రాజకీయంగా ముందుకు రావాలని ఎంతమంది కొట్లాడినా కానీ ఈరోజు 42% మీరు ప్రకటించి దాన్ని మళ్ళీ కోర్టులో పెట్టేసి మరి దాంతోపాటు కూడా మీరు మళ్ళీ ఇప్పుడు కోర్టులోనే ఆ బంతి ఉంది. కోర్టులో ఉన్న బంతిని మీరు ఏ రిజల్ట్ రాకుండానే మీరు 42% ఏ విధంగా మీరు అమలు చేయకుండా ఎలక్షన్లకు వెళ్తారో చెప్పాలా? ఇంకా దీని తర్వాత జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్ల తర్వాత మళ్ళీ గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో అయిపోయిన తర్వాత మాకు బీసీలకు ఇంకా మీరు ఈ 5 సంవత్సరాల్లో మాకు ఏ విధంగా లాభం చేకూరుస్తారో మీరు ఒకసారి చెప్పాలా? ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 2.5 కోట్ల మంది అరిగోస పడుతున్నారు. సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ, విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ ఈరోజు స్కాలర్షిప్ లేక ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నారు. ఉపాధి హామీ లేక చాలా అవస్థలు పడుతూ ఉన్నారు. మీరు బడ్జెట్ ఇప్పటికి కూడా గ్రామ స్థాయిలో ఒక్కరికి కూడా బడ్జెట్ కూడా కేటాయించలేదు. మీరు ఏ విధంగా మీరు ఇప్పుడు మన మున్సిపల్లో గెలిచిన మాత్రాన మీరు కాంగ్రెస్ తర్వాత టీఆర్ఎస్ను కలుపుకొని పోయినంత మాత్రాన మీరు ఆ రిజల్ట్ మాకే దక్కుతుందని అనుకుంటారేమో. ఇది ఎప్పటి వరకు కూడా సమంజసం కాదు. కాకపోతే ఈరోజు చెప్పదలుచుకుంది ఏంటంటే టైగర్ ఎంపీ are Krishna గారు 20 తారీఖు నాడు తలపెట్టిన ధర్మదీక్షలో భాగంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాలను చుట్టుముడతాం. ఎమ్మెల్యేలని, ఎంపీలని, మంత్రులను కూడా మేము అడ్డుకొని రాష్ట్రాన్ని అగ్నిగుండం చేస్తాము. ఎందుకంటే 42% ప్రకటించిన తర్వాతనే మేము ఏదైనా కనుక్కుంటాం. లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో బీసీ కుల సంఘాల నాయకులు కానీ, తర్వాత రాష్ట్ర సంఘాల నాయకులు కానీ ఎవరు కూడా దీన్ని విస్మరించకుండా ఖచ్చితంగా మేమందరం ఈ బంద్లో పాల్గొనాలని మేము పిలుపునిస్తున్నాం. జై తెలంగాణ, జై బీసీ.